అండి.
చూడండి ఫ్రెండ్స్, మా రాధమ్మ ఇప్పుడు దాకా మమ్మల్ని వీడియో తీసింది పాపం కష్టపడి.
ఇప్పుడు నేను నా ప్లేట్లో ఒక దహి పూరి మిస్ అయిందండి. ఈడది ఎవరు ఎత్తుకున్నారో తెలియట్లా. వీడియోలో మీకు ఏమైనా కనిపించి ఉంటే ఎవరు తిన్నారు నాకు కమెంట్ చేయండి.
5 పెట్టింది.
ఓహో, ఆ గ్యాప్ కనిపించకుండా స్పూన్ పెట్టి కవర్ చేశారండి.
పెట్టుకొని ఫోజీ ఒక ఫోటో తీస్తా అట్లాగే.
వీడియో తీసినట్టున్నది ఎలా అది ఎవరు?
అనిపించింది ఇప్పుడు నిజం చెప్పు.
నేను దహీపూరి తినింది 2 ప్లేసెస్లోనే, ఒకటి కనిగిరి, ఒకటి ఇది సెకండ్ టైం తినడము.
హైదరాబాద్లో తింటమే మనం పోయినప్పుడు తిన్నాము
దహీపూరి ఆడ తిన్నాము అక్కడ. కానీ ఫస్ట్ తినింది నా, అందుకే సెకండ్ తినేం గుర్తులే. ఫస్ట్ తినింది అయితే కనిగిరి. నాకు దహీపూరిని పరిచయం చేసింది కనిగిరి.
అంటే కనిగిరి నేను కాదు.
సో కనిగిరిలో ఉండే నువ్వు.
ఇది చూడు, ఇది వీడి బెస్ట్ పని అసలు. ప్రశాంతంగా తింటున్నాడు, don't disturb అన్నట్టు.
మాకు ఈ లోకానికి సంబంధం.
సంబంధం లేదు.
కోసం వెంటనే వేసుకునేయాల.
ఏంటండి మీ పత్తి వ్యాపారం?
పెట్టేసుకో. అదే
నేనేంది ఒలింపిక్ జ్యోతులాగా దీన్ని పట్టుకొని పట్టుకో.
సార్ హీరో గారు. ఓకే, ఓ ఒక్క నిమిషం.
పెరుగులెస్ గాలుతుంది.
Okay, thank you.
That is పెరుగులెస్.
పెరుగు లెస్ స్పెషల్ ఏందది మసాలా పూరి పేరు
స్పెషల్ నా కోసం.
లేదు, యాక్చువల్లీ మసాలాకి పెరుగేరు, వీళ్ళు స్పెషల్గా వేసారు.
మర్చిపోయినా. వీళ్ళు వేసారు
అవును, వెయ్యరు. నేను అదే షాక్ అయ్యాను సడన్ గా పెరుగు.
The best. Okay, ఈవిడ మా హీరోయిన్,
వెరైటీగా కూర్చుని తింటున్నాను బయట కూడా.
మా హీరో కాదు నా హీరో. కదరా ఏరా కాదు
మాకు ఇంకా రాలేదండి పల్లెలు, వస్తున్నాయి.
దైపూర్ ఎక్కడ?
ఇక్కడే
మాకే ఇక్కడ పెట్టండి.
పానీపూరి రెడీ అవుతుంది.
పానీపూరి.
దైపూరి లోపలే లేదు, బయట వేసారు. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను ఫ్రెండ్స్.
దహీపూరి లోపలే
అట్టే పెట్టి తింటాం తింటాం.
మా ఏరియాలో
పానీపూరి అది స్పెషల్, కొంచెం టైం పడుతుంది.
లోపల నిండుగా వేస్తారు. Not bad, బాగుంది.
బాగుందా?
ఇక్కడ పెట్టేమా
ఆడ పెట్టుకో అన్నా, నేను తీసుకుంటా. ఆడబెట్టు.
ఇదేంది?
పెరుగు.
కాదు ఉల్లగడ్డ. అది చూడు, నువ్వు తినలేదు అన్నావు, ఆ బిడ్డ తింటా ఉంది. ఎలా ఉంది టేస్ట్? సూపర్.
దైపూరి, దైపూరి ఒకటి మాయమైపోయింది ఏంది?
సరే, తిని తర్వాత.
రేపు.
Out focus.
Bye చెప్పండి.
బాయ్.
అంబికా గారు new heroine.
Bye.
Bye bye.
Bye bye.
నన్ను కూడా చూపి బాయ్ చెప్తా లాస్ట్లో. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా. తినాలి, ఒకటే ఉంది.
బాయ్ చెప్పు.
బాగా సప్పగా అయిపోయింది.